హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు పేరిట వందనములు, శుభములు. అదే విధముగా ఈరోజు మీ మధ్యలో పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ యొక్క గొప్ప వాక్యమును బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగంలో మనం గమనించినట్లయితే, ఈరోజు మీ మధ్యలో నేను ఒక మంచి మాటను మీకు తెలియజేయాలని నేను ఆశపడతా ఉన్నాను. ఏమిటంటే, దేవునికి ఏ విధమైనటువంటి ప్రార్థన చేస్తున్నావు? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా ఈ రోజు కొరకై ఏర్పాటు చేసినటువంటి దేవుని వేదవాక్యం మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం. మత్తయి సువార్త, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం. 6వ వచనము. నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ మధ్యలో ఈ వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు. అదేవిధంగా ఈ వాక్యము మనము గమనించినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో ఏమంటా ఉన్నాడు దేవుడు అంటే, ఇక్కడ మనం గమనించవచ్చు. నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా. మొదటిగా ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంలోకి వెళ్ళక ముందు ప్రార్థించుకొని వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. తండ్రి, ఈరోజు మీ మధ్యలో చేరడానికి, నాయనా, నీ వాక్యాన్ని పంచుకోవడానికి ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయనా, సహాయం చేయండి. దీవించువాడవు, ఆశీర్వదించువాడవు తండ్రి. నీ కృప ఉన్నతమైనది తండ్రి, సహాయం చేయండి తండ్రి. దీవించువాడవు, ఆశీర్వదించువాడవు నాయనా. తండ్రి, అనేక మందిలో నాయనా నీ కృప ఉన్నతమైన కృప నాయనా ప్రభా, సహాయం చేయండి తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి నాయనా. ఎవరైతే నాయనా బహుబలంగా నీ యొక్క కృపలో వాడబడాలనుకుంటున్నారో, ఎవరైతే నీ కృపలో త్రొట్టిల్లకుండా ఇంకా నాయనా స్థిరపడాలనుకుంటున్నారో తండ్రి, వారిని దీంతో కూడా లేపి లేవనెత్తమని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు కొరకై ఏర్పాటు చేసినటువంటి దేవుని వాక్యం ఏమనగా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినట్లయితే, నీ గదిలోనికి, ఇక్కడ ఏమంటున్నాడు, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. మొదటిగా మనం ఏం చేయాలి అంట? రహస్యంగా ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ చెప్తా ఉంటున్నాడు, మీరైతే గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించమంటున్నాడని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం రహస్యమందు మనం ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన నెరవేరుతుంది. ఎట్లని మనం గమనించినట్లయితే, అన్న ప్రార్థించాడు, దావీదు రహస్యంగా ప్రార్థించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు 7 మార్లు ప్రార్థించాడు. రేయి పగలనక ఎంత కష్టపడి ఆయన ప్రార్థిస్తాడో మనకు కూడా తెలియదు. ఈరోజు 3 పూట్ల ఆయన ప్రార్థన చేస్తూ 7 దినాలు ఆయన ప్రార్థన చేశాడు. ఈరోజు నీ ప్రార్థన ఎటువంటిది? ఎక్కడ నువ్వు ప్రార్థిస్తున్నావు? ఎక్కడ నువ్వు ప్రార్థించిన ప్రార్థన ఫలిస్తుంది, కానీ నీకు తెలియదు. ఈరోజు మనము పడిపోవడానికి గల కారణం మనం చేసే ఒక ప్రార్థన. మనం చేసే ఒక ప్రార్థన. నీ ప్రార్థనలోనే ఫలితం లేనప్పుడు నీవు చేసిన ప్రార్థన వ్యర్థమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచుచున్న నీ దేవుని ఎదుట నీవేం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఎవరి కోసం నీ ప్రార్థన చేస్తుంటున్నావు ఆలోచించు. ఇక్కడ దేవుడు చెప్తుంటున్నాడు, తలుపు వేసుకొని ప్రార్థించమంటున్నాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం రహస్యంగా ప్రార్థించలేకపోతుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ మనం గమనించవచ్చు, ఈ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయమన్నప్పుడు మనం ప్రార్థన చేయాలి. అదేవిధంగా ఈ వాక్యంలో మనం గమనించాలి, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు ప్రతిఫలము రానప్పుడు మనం ఏం చేస్తున్నాము? వ్యర్థంగా మనం ఉంటున్నాము. కానీ ఇక్కడ దేవుడు చెప్తుంటున్నాడు, నీ ప్రతిఫలము నీకు రావాలంటే నీవు నీ యొక్క ఆశలలో నీవు ఉంటున్నావేమో ఆలోచించు. కానీ నీకు రావాల్సినది నీకు రావడం లేదు, నీకు పొందాల్సినది పొందడం లేదు, నీకు దొరకాల్సింది దొరకడం లేదు. ఎందుకంటే ఈరోజు నీలో తక్కువైపోయింది ఏమిటి? ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, రహస్య ప్రార్థన నీలో ఉందా ఆలోచించు. ఈరోజు మనము ఒకరు చూస్తున్నారే నేను ప్రార్థించలేనని నువ్వు భయపడినట్లయితే ప్రార్థన చేయడానికి వీలవ్వదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన ఎదుట ఎవరున్నానో మన ప్రార్థనను కొనసాగిస్తూ పోతున్నట్లయితే ఉన్నత స్థితిలో దేవుడు ఉంచుతాడు. ఈరోజు బహుబలంగా నీవు వాడబడాలంటే, దీవించబడాలంటే గల కారణం నీవు దేవుని మాట, దేవునికి లోబడి జీవించాలి. ఈరోజు నీవు జీవిస్తున్న జీవితం ఎటువంటిది? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గమనించవచ్చు, ఉపవాసములు చేసే వాళ్ళు ఉంటారు, కష్టాలు సమస్యలు వచ్చినప్పుడు చేసే వాళ్ళు ఉంటారు. కానీ నిజముగా నువ్వు ఎప్పుడైతే నీ పని బాటల యందు, నీ యొక్క నడవడిక యందు దేవునికి ప్రార్థిస్తావో అప్పుడే గొప్ప కార్యాలను పొందుకుంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఈ యొక్క వాక్య భాగంలో దేవుడు అంటా ఉన్నాడు, మనము రహస్యముగా ప్రార్థన చేయాలట. ఏ విధంగా మనము ప్రార్థన చేస్తుంటున్నాము? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు, నాశనంలో కోరుతా ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జీవించే ప్రతి నడవడిక ఎవరు చూస్తూ ఉంటారో దేవుడే. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే నీవు ప్రార్థించినప్పుడు రహస్యంగా ఎంతో మంది నిన్ను చూస్తా ఉన్నా కూడా నువ్వు ఏం చేయాలి? ప్రార్థించాలి. కానీ ఇక్కడ దేవుడు అంటున్న మాట, నీవు చేస్తుంటున్న ప్రార్థించలేకపోయిన స్థితిలో నీవు ఉండొచ్చు, కానీ దేవుడిచ్చే గొప్ప కార్యములు నీకు కావాలి అంటే ఇక్కడ మనం గమనించవచ్చు, ఆయన గుర్తించకపోయినా గుర్తించినా కానీ నీవేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయనను గుర్తించలేకపోతా ఉంటున్నాము. ఆయన ఎవరు, ఆయన కొరకు మేము ఎందుకు ప్రార్థిస్తుంటున్నాము అని నీవు నీ మనసులో ఆలోచిస్తుంటున్నావా? ఒకసారి గమనించు, దేవా, నా జీవితంలో నేను ఏం కోల్పోయాను, తిరిగి ఏమి నేను పొందుకోవాలి అని నీకు ఆలోచన ఉందా? మనం ఎంతసేపు పని చేస్తూనే ఉంటున్నాము, కానీ ఒక్క దినము దేవుని ఆవరణలో నీవు ఉంటున్నావా? దేవుని మందిరంలో నీవు ఉంటున్నావా? దేవుని మందిరంలో నీవు ఉన్నట్లయితే నీ కృప అంచెలంచెలుగా ఎదుగుతా ఉంది. హల్లెలూయా. రోజు మనం కూడా గమనించాలి, ఇక్కడ ప్రతి ఒక్క మాట ఎవరు చెప్తున్నారు, ఎవరికి మనం చెప్తుంటున్నాం, ఈరోజు ఎవరికి చెప్పలేని స్థితిలో ఉంటున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన ఒక శక్తి, ఒక బలము. నీ బలహీనతలలో నిన్ను బలపరిచే దేవుడు నీకుండగా నీకు ఎటువంటి భయం నీకు కలగదు. ఎందుకంటే నీవు ఎన్ని ఆపదలలో ఉన్నా, ఎన్ని కష్టాలలో ఉన్నా, ఎన్ని శోధనలు ఉన్నా దేవుడు కాపాడే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా మనం గమనించినట్లయితే అదేవిధంగా అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము రెండవ వచనం నుంచి 30 వచనాలు మనం గమనించినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 2:30 వరకు మనం గమనించినట్లయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండో మాట ఏమంటా ఉన్నాడంటే, మొదటి మాటనైనా మనం గమనించినట్లయితే, ఇటలీ పటాలమనబడిన పటాలములలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు ఉండెను. భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడి దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, కొర్నేలి అని పిలువగా దర్శనమందు తేటగా అతనికి కనపడెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మాటను మనం గమనించినట్లయితే, ఇటలీ పటాలం అనబడే అక్కడ ఒక కొర్నేలి అని ఒక భక్తిపరుడని ఒక వ్యక్తి ఉండేవాడు. ఈరోజు మనం ఎటువంటి స్థితిలో ఉంటున్నాము? భయము భక్తి కలిగి మనము జీవించవలసిన ఒక లక్షణం మనలో ఉంటుందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా ఈ యొక్క కొర్నేలి కుటుంబం ఎటువంటిదంట? ప్రార్థన కుటుంబము. అదేవిధంగా బైబిల్లో మనము ప్రార్థన కుటుంబము అని మనం గమనించినట్లయితే, నోవా కూడా రక్షింపబడింది కాబట్టి ఆ కుటుంబం కూడా కాపాడబడిందంటే ఆ కుటుంబం ప్రార్థన గల కుటుంబం. నీ కుటుంబం ఎటువంటి కుటుంబం? ఈరోజు ఎవరిని నీవు నమ్ముచున్నావు? ఏ కుటుంబాన్ని నిన్ను ఆదరించలేదు, ఏ యొక్క బంధువులు నిన్ను ఆదరించలేదు, కానీ నిన్ను నిజంగా నిన్ను కాపాడే దేవుడు ఎవరంట? యేసుక్రీస్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనే నీకు అనారోగ్యం ఇస్తాడు, ఆయనే నీకు ప్రతి ఒక్కటి కలగజేయవాడు. ఈరోజు నీవు గుర్తించలేవంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ నా యొక్క కుటుంబములలో భయం భక్తి కలిగి మనం జీవిస్తున్నామా? జీవించలేము. ఎందుకంటే మనకు వచ్చే ప్రతి పనులలో మనం ఏం చేస్తా ఉంటామంటే తిరుగుతా ఉంటాము. ఎక్కడ మనం ఉంటున్నామో తెలియదు, ఎక్కడ మనం తింటామో మనకు తెలియదు. కానీ లోకంలో మనకు సహాయం చేసేవారు ఎవరు లేరంట. కానీ ఇక్కడ దేవుడు అంటున్నమాట, నీవు నేను ఎప్పుడైతే ప్రార్థిస్తామో, ఎప్పుడైతే మోకరించి కన్నీటితో నీ యొక్క బాధలైతే ఏమి, సమస్యలైతే ఏమి, నీవు ఎప్పుడైతే దేవునితో చెప్పుకుంటావో అప్పుడే నీ ప్రార్థన నెరవేరుతుంది. మన కుటుంబంలో మన తల్లి ప్రార్థన నెరవేరుతుంది. ఎందుకంటే ఆమె మన కోసం ఎంత ప్రయాసపడుతుంది. ఈరోజు నీ యొక్క ఇతరుల కోసం ఎవరు నీ కోసం ప్రయాసపడరు. ఎందుకంటే నువ్వు ఎవరివి, నువ్వెవరివి అసలు వాళ్ళ యొక్క హృదయంలో నువ్వెవరివని వాళ్ళు ప్రశ్నించుకోవచ్చు. కానీ దేవుని ఎదుట నీవు ఎటువంటి వాడవు? గొప్పవాడవు. గొప్ప కార్యములు దేవుడు నీ మీద కలిగి ఉన్నాడు. కానీ నీవు చేయవలసిన గల కారణం నీవు దేవునికి లోబడి జీవించాల్సిందే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఎంత తిరుగుతున్నావేమో, ఎంత తాగుతూ నీ యొక్క ఆనందంతో నువ్వు జీవిస్తుంటున్నావేమో, కానీ దేవుని ఎదుట నీ ప్రేమ లేకపోతే చాలా వ్యర్థమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన నీ నా కుటుంబం చేస్తుంటున్నాము ఈ రోజున. కానీ నీవు చేసే ప్రతి ప్రార్థన నేను వినకపోవచ్చు, నీ సేవకుడు వినకపోవచ్చు, నీ యొక్క మనుషులు, నీ యొక్క బంధువులు, నీ యొక్క స్నేహితులు ఎవరు నిన్ను నీ యొక్క ప్రార్థన తెలియకుండా నిన్ను అవమానించవచ్చు. కానీ దేవుడు ఒక రోజు నీ ప్రార్థన వింటాడు. దిన దినము దేవుడు నీ ప్రార్థన వింటాడు. హల్లెలూయా. నిన్ను ఆరాధించు. ఎప్పుడైతే నీలో పరిశుద్ధాత్మ రావాలంటే బహుబలంగా నీవు ఆరాధింపబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమున్న స్థితి చాలా కొద్ది కొద్దిదే. ఈరోజు మనము ఎక్కడ జీవించగలుగుతున్నాము? మనకు దేవుడు గృహాన్ని ఇచ్చి, మనం ఉండడానికి బట్టలిచ్చి, ప్రతి ఒక్క నడవడికలో ఆయన నడిపిస్తుంటే ఈరోజు నువ్వు ఎవరికి మొక్కుతున్నావు? ఎవరితో నువ్వు తిరుగుతున్నావు? తిరుగుతున్నావు సరే, కానీ నువ్వు విశ్రాంతి దినమున ఎక్కడ ఉంటున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా మనము గమనించినట్లయితే అపోస్తలుల కార్యములు 30వ అధ్యాయము 31వ వచనంలో మనం గమనించినట్లయితే, ఇక్కడ 30వ అధ్యాయము 31వ వచనంలో ఏమంటా ఉందంటే, అందుకు కొర్నేలి, 4 దినముల కిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సుఖమందు జ్ఞాపకం ఉంచబడి ఉన్నవి కనుక నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురును మారు పేరు గల సీమోనును పిలిపించుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏం మాట మనం ఇక్కడ ఏ మాట మాట్లాడుతున్నారు? నీ కుటుంబము ఇక్కడ ఈ మాట మనం గమనించాలి. ఏ వచనంలో అంటే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 30వ వచనము, 31వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనం గమనించాలి. అందుకు కొర్నేలి, 4 దినములు క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను. ఆయన ఎవరు? యేసు క్రీస్తు. హల్లెలూయా. ఈరోజు నీకు దేవుడు కనబడి నీతో మాట్లాడాలి అంటే నీవు ప్రార్థన పరురాలై ఉండాలి.
లోకానుసారంగా తెలిసి తిరుగుతున్నట్లయితే విడిచిపెట్టు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, కొర్నేలి నీ ప్రార్థన వినబడింది. అందుకే నేను చెప్పింది ఏమిటంటే, ఇక్కడ నీవు ఒకరి మీద ఆధారపడినప్పటికీ కూడా నువ్వు ప్రార్థించాలి. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో చాలా మంది ఉంటారు. మనం ఎదుగుతున్న కొద్దీ ఎదుగుతున్న కొద్దీ అణగదొక్కాలని చాలా మంది నేను చూస్తూ ఉంటారు. కానీ లోకంలో మనం ఒంటరి వారమై ఉండొచ్చు, కానీ దేవుని ఎదుట నీ యొక్క ప్రణాళిక చాలా గొప్పది, నీ యొక్క ఉద్దేశం దేవుని ఎదుట చాలా గొప్పది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన వినబడుతుంది. ఎలాగా? కన్నీటితో చేయి, మనస్సు పూర్వకంగా, హృదయపూర్వకంగా, నీ హృదయంలో నుంచి కన్నీటి బొట్టు నీ యొక్క దేవునికి వినబడాలి, నీ స్వరము దేవునికి వినబడాలి. మనము మాట్లాడుతున్నాం వేరే వారితో అంటే ఎంత గట్టిగా నువ్వు మాట్లాడతావు. చర్చికి వచ్చి పాటలు పాడమంటే పాడలేవు. చర్చిలో ఒక పని చేయాలన్నా ఎవరితో అయినా కొట్లాట పడమంటే పడతావు, కానీ చర్చికి వచ్చి పాటలు యొక్క వాక్యం నువ్వు చదవడానికి వీలు ఇవ్వవు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సమయము చాలా వ్యర్థమవుతుంది ఈరోజు. ఎందుకంటే సమయము సమీపించుచున్నది కనుక మీరు త్వరపడి సన్నిధికి రమ్మని దేవుని వాక్యంలో ఉంది. ఈరోజు మేము జీవిస్తుంటున్న ప్రతి జీవితం దేవునికి తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చాలా మంది ఉన్నారు బైబిల్లో, చాలా మంది ఎందుకు దైవ సేవకులు అయ్యారు, ఈరోజు నువ్వు ఎందుకు కావటం లేదు? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసే తప్పు, మనం చేసే పాపాలను బట్టి మనము దేవునికి లోబడుతున్నట్లు జీవిస్తున్నట్లు మనము ఒక నటన చేసుకుంటున్నామేమో, కానీ నువ్వు జీవిస్తుంటున్న జీవితం చాలా ముఖ్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విధంగా మన కుటుంబంలో ప్రార్థన నెరవేరుతుంది? అందరు ఎక్కడికి వెళ్ళినా కానీ మన తల్లి ప్రార్థన మనకు చాలా ప్రాముఖ్యం. ఈరోజు నీ తల్లిదండ్రులన్నా చూసి నీవు ప్రార్థించాలి. దేవా, నా జీవితంలో మా తల్లిదండ్రుల మాట నేను వినలేకపోయాను తండ్రి, ఇప్పటికైనా నా జీవితంలో మార్చండి నాయన తండ్రి, ఎన్నాళ్ళు తండ్రి ఈ జీవితం అని నువ్వు బాధపడుతున్నావా? ఆలోచించు. ఒంటరి బ్రతుకులో ఉన్న నీవు ఈరోజు ఆ వేల మంది జనంలోకి దేవుడు నడిపించగలడు. దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడో నీకు తెలుసా? ఏమి రాని వారిని, ఏమి తెలియని వారిని, లోకానుసారంగా ఉన్న వారిని దేవుడు ఎన్నుకోడు. కానీ ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని ఎప్పుడు ఇక్కడ ఎన్నుకుంటాడో కానీ దేవునికి తప్ప ఎవరికి తెలియదు. హల్లెలూయా. ఇక్కడ కూడా మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనదై ఉంటుంది, రేపటి రోజు ఎవరిదై ఉంటుందో కానీ తెలియదు. ఒకరోజు మనము ఒక గేమ్ ఆడినప్పుడు ఆ గేమ్లో ఓడిపోతామో లేదు తెలియదు, కానీ గెలుస్తామో తెలియదు, కానీ ఏం జరుగుతుందో మనకు తెలియదు.
రెండు సమానంగా ఉంటాయేమో. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పడుతూ ఉంటాము, లేస్తూ ఉంటాము, కానీ దేవుడు మనల్ని ఒక స్థితిలో, ఒక స్థాయిలో ఉంచగల దేవుడు. హల్లెలూయా. ఈరోజు నీ యొక్క కృంగుదల, నీ యొక్క బలమైన విశ్వాసం నీలో లేనే లేదు కాబట్టి ఈరోజు నువ్వు భయపడుతున్నావు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతామో, దేవుని యందు విశ్వాసం ఉంచి నడుస్తామో, అప్పుడే బలం పొందుకోగలము. అందుకే దేవుడు అంటున్నాడు, రెండు మాటలు నేను ఈరోజు నేను పంచుకున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా రహస్య ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు నీవు రహస్యంగా చేయి. మన సన్నిధిలో అయితే ఎక్కడైతే నువ్వు ప్రార్థించగలుగుతున్నావు అంటే దేవుడు చూస్తాడు. నీ ఇతరుల కోసం నీకు అవసరం లేదు. సమయం వ్యర్థం అవుతుంది కదా, నేనేం చేయలేను, ఏమి నేను నాకు రాదని నువ్వు ఊహిస్తున్నావే, నువ్వు ఇమాజిన్ చేస్తున్నావే, కానీ దేవుని మాటకు లోబడుతున్నావా ఆలోచించు. రెండవదిగా నేను చెప్పిన మాట ఏమిటంటే కుటుంబ ప్రార్థన. అది చాలా ప్రాముఖ్యమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబంలో ప్రార్థించే నీ యొక్క తల్లి వలన మనం ఏమవుతున్నాం, మన తల్లిదండ్రుల వలన ఈరోజు మనము ఒక స్థాయిలో ఉంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రార్థనా పరులాగా ఈరోజు నీవు ఉన్నట్లయితే ప్రార్థించు. దిన దినము నీ యొక్క రెక్కల కింద దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక ప్రాంతాలలో చర్చిలు ఉన్నాయి. ఎందుకు దేవుడు అంతగా సంఘాలను నిర్మిస్తున్నాడు? ఎందుకు దేవుడు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క ప్రణాళికతో నిర్మిస్తున్నాడు అంటే అనేక ఆత్మలు చెడిపోతుంటున్నాయి కనుక, అనేక మంది రక్షింపబడవారు లోకంలో ఉన్నారు కనుక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా దేవునికి లోబడిన వారమై ఉండాలి. రోజు నీవు చేస్తున్న స్థితి ఏమిటి? నీవు నేను చేస్తున్న పని ఏమిటి? ఆ పనికి నీవు నేను లోబడినట్లయితే ఎల్లప్పుడూ ఆనందమే. హల్లెలూయా. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క రెండు మాటలు నీ హృదయంలో నాటబడాలి, నాటబడాలి. ఎందుకంటే చాలా ప్రాముఖ్యమైనది. మొదటిగా రహస్య ప్రార్థన, రెండవదిగా ఏమాట? కుటుంబ ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు మాటలు మీ హృదయంలో నాటబడాలని నా యొక్క మాటలు ముగిస్తుంటున్నాను. మీరు విశ్వాసంలో నడుచుకోవాలి, బహుబలంగా వాడబడాలి. దేవుని యొక్క విశ్వాసంలో మీరు ఎప్పుడైతే ఉంటారో, ఎప్పుడైతే నడుస్తూ ఉంటారో, ఆయన నడవడికలో ఎలాగైతే నోవాహు నడిచాడో, రోజు నీవు కూడా నడచాలని నా యొక్క దేవుని విశ్వాసము. అదేవిధంగా మన యొక్క విశ్వాసం ఎప్పుడైతే దేవుని మీద పడుతుందో అప్పుడు నీవు నేను నడచగలము. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు నేను దేవుని మీద విశ్వాసము కలిగి ఆయనను ఆశ్రయించాలి. ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా నీ జీవితంలో ఏ సమస్యలు ఉంటున్నాయో, ఏ శోధనలు ఉంటున్నాయో, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. ముగించేటప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక పాట పాడుకొని ప్రార్థనతో ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం.
నేనెందుకని నీ సొత్తు మారితిని. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున నేనెందుకని నీ సొత్తుగా మారితిని. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయెను. నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడనైతిని. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును?
హల్లెలూయా. అదే విధంగా ప్రతి ఒక్కరూ ప్రార్థించుకుందాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ మధ్యలో ఈ వాక్యాన్ని చెప్పడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క వాక్యం కొరకు మనమందరము ప్రార్థన చేసుకొని ముగించుకుందాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ప్రార్థనలో వెళ్ళిపోదాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. తండ్రి ప్రభా, నీ యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి నీవు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయనా. తండ్రి, ఈరోజు తండ్రి నీ యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి నాకు గొప్ప అవకాశం ఇచ్చారు. ఆయన అనేక దినాలు ఉంటున్నాయి. ఆయన ఎంతో మంది లోకంలో చిరిగిపోయిన వారు ఉంటున్నారు. ఆయన దిక్కు లేని కుటుంబాలు ఉంటున్నారు. అన్నానికి లేక, ఆయన బట్టలు లేక, ఈ యొక్క తండ్రి పండుగ కాలంలో ప్రతి ఒక్కరు ఎవరైతే అనాథలుగా ఉంటున్నారో, ఏ కుటుంబం అయితే దీన స్థితిలో ఉంటుందో నాయనా, నీ కృపతో ఆశీర్వదించండి. నూరంతలుగాను, వెయ్యంతలుగాను, ముప్పదంతలుగాను ఆశీర్వదించేలాగా ఒక కుటుంబం లేపబడాలి నాయన. తండ్రి యేసయ్యా, నాయనా కుటుంబం ప్రార్థన నెరవేర్చండి తండ్రి. నైనా మమ్మల్ని వాడుకోనండి, నీ కృపలో బహుబలంగా మమ్మల్ని నడిపించండి తండ్రి. దీవించేవాడు నీవే, ఆశీర్వదించేవాడు నీవు కనుక తండ్రి. అయినా నిన్ను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెనని సెలవిచ్చుకున్నారు తండ్రి. దేవా, నీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయినా ఈ యొక్క వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వాళ్ళ యొక్క జీవితాలలో నీ కృపను, నీ యొక్క బాహుళ్యమును చూపి దయచూపమని అడుగుచుంటున్నాం తండ్రి. నాయన యేసయ్యా, మాకు నాయన నీ యొక్క ఆశ్చర్యకార్యములను చూపించండి అయ్యా. యేసయ్యా, నడిపించండి. దినదినము నీ కృపలో పాలు పొందులాగా సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను.